తాజాగా చూసుకుంటే ap liquor scam అనేది పెద్ద దుమారమే రేపుతుంది.
ఉమ్.
ఇప్పుడు వరకు కూడా ap liquor scam జరగలేదని చాలా మంది ఆరోపించారు, జరిగిందని కొంతమంది ఆరోపించారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పర్సనల్ సెక్యూరిటీ కింద అధికారుల కింద పనిచేసిన ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ధనంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారిని తాజాగా సిట్ అధికారులు అరెస్ట్ చేశారు.
ఉమ్. కృష్ణ.
మరి మీ అభిప్రాయం ఏంటి సార్ ap liquor scam మీద?
ఉమ్. ఖచ్చితంగా ap liquor scam అనేది మీరు అన్నట్టు జరిగింది. దానికి మూల కారణం ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ కూడా క్యాష్ రూపంలో తీసుకోవడం తప్ప ఆన్లైన్ తీసుకోవడం లేదు. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ కూడా ఆన్లైన్లో తీసుకున్నాయి, ఇండియా కూడా ఆన్లైన్ తీసుకుంది, ప్రతి విషయంలో ఆన్లైన్ పేమెంట్ తీసుకుంది. కానీ లిక్కర్ లిక్కర్లో మాత్రం ఆన్లైన్ పేమెంట్ తీసుకున్నాం రాష్ట్రం ఏదన్నా ఉందంటే మన ఆంధ్రప్రదేశ్ జగన్ పరిపాలనలో. కాబట్టి లిక్కర్ స్కామ్ అత్యంత భారీ ఎత్తులో జరిగినట్టుగా అందరికీ తెలుసు. వాస్తవంగా ఈ ప్రభుత్వ పథకాలపై ఆలోచించేవాడు కదా, ప్రభుత్వం గురించి ఆలోచించే ఏ చిన్న నాలెడ్జ్ ఉన్నవాడు కూడా లిక్కర్ స్కామ్ హండ్రెడ్ పర్సెంట్ జరిగిందని అందరికీ తెలుసు. కాబట్టి ఈ స్కామ్లో ఎవడైతే ఉన్నాడో మూడు వేల కోట్ల స్కామ్ ఇది అంటున్నారు. ఖచ్చితంగా ఆలోచించే పెద్దలు కానీ గవర్నమెంట్లో కొంతమంది ఆఫీసర్స్ కానీ, ఇది అంటే జగన్ తరపు కాకుండా బయట వాళ్ళు మాట్లాడే మాటలు మూడు వేల కోట్ల స్కామ్ జరిగింది. మరి అలాంటి పెద్ద స్కామ్లో ఈ రెడ్లు ఇద్దరు, ఈ ఐఏఎస్లు ఐపీఎస్లు, మన చార్టెడ్ అకౌంట్ అనుకుంటా ఒక ఆయన, వాళ్ళిద్దరూ కూడా ప్రధాన పాత్ర పోషించారు. తర్వాత సజ్జల రామకృష్ణారెడ్డి దొరుకుతుంది ఖచ్చితంగా. కాబట్టి liquor scam hundred hundred percent జరిగింది. ఈ స్కామ్లో మాత్రం ఖచ్చితంగా అందరూ జైలుకు పోతారు. జగన్మోహన్ రెడ్డి ప్రధాన ముద్దాయి అవుతాడు. ఇది మాత్రం ఖచ్చితంగా రాసి పెట్టుకోండి.
ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే ధనంజయ రెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పర్సనల్ కార్యదర్శిగా పనిచేశారు.
అవును,
ఓఎస్డి ఓఎస్డీగా అయిందేమో కృష్ణమోహన్ రెడ్డి గారు చేశారు.
కృష్ణమోహన్ రెడ్డి
వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రతి అవినీతి పనిలో కూడా వీళ్ళిద్దరికీ తెలుసు అని చెప్పి ఇప్పుడు వాళ్ళు నోరిపితే జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్తారని చెప్పి ఆరోపిస్తున్నారు. మీరేమంటారు దాని గురించి?
ఖచ్చితంగా నోరు నోరు ఇప్పిస్తారు. ఇప్పుడు ఇప్పుడున్నటువంటి అధికారులు నోరు ఇప్పిస్తారండి. అది ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా దోపిడీ చేసేసి ఆ ఈవేళ ప్రభుత్వ అధికారుల్ని మాజీ అధికారుల్ని ఇలా చేస్తారని అంబటి రాంబాబు వ్యక్తి ఆంబోతులో పడిపోతున్నా వాస్తవంగా జరిగిన విధ్వంసం అంతా ఇంత కాదు, చాలా దోపిడీ జరిగాయి, అన్ని రంగాల్లో దోపిడీ జరిగిందండి. అది అందరికీ తెలుసు. అది బయ బయటపడాలంటే ఆధారాలు కావాలి. ఆధారాలు ఈ రెండు దొరికినాయి, ఇంకా రెండు మూడు దొరుకుతాయి. దొరికిన తర్వాత జగన్మోహన్ రెడ్డి జైలుకుపోతాడు
ఇప్పుడు ముఖ్యంగా వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం వల్ల ap liquor scam అనేది చివరి దశకు వచ్చింది. కొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారి అరెస్ట్ ఉంటుంది, కానీ చాలా పకడ్బందీగా ప్లాన్డ్గా జరుగుద్ది అని చెప్తున్నారు. మీరేమంటారు? ఖచ్చితంగా అదే అదే విధంగా జరుగుద్ది అంటారా?
ఖచ్చితంగానండి. అది దోపిడీ మామూలు దోపిడీ కాదు, అన్ని రంగాల దోపిడీ గురై ఒక లిక్కర్ అని కాదు. లిక్కర్ స్కామ్ లో అతిపెద్ద భారీ దోపిడీ ఏముందంటే లిక్కర్ స్కామ్, మూడు వేల కోట్ల కోట్ల రూపాయలు స్కామ్ అది. అలాగే శాండ్లో కూడా చాలా ఎక్కువ జరిగాయి. జగన్మోహన్ రెడ్డి మహా ఉంటే ఒక రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు, అంతకంటే నేను ఏదో అతని మీద కోపంతో ద్వేషంతో చెప్పట్లా.
ఆ ఆంధ్రప్రదేశ్ ఎంత విధ్వంసం అయిపోయిందో ఆ విధ్వంసానికి కారణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోతాడు. జైలు జీవితం ఇక్కడి నుంచి పూర్తిగా జైలు జీవితం గడుపుతాడు. ఎందుకంటే ముప్పై రెండు కేసుల్లో శిక్షలు కూడా పడతాయి. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ చెప్పుకోవాల్సిన అవసరం లేదు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జైలుకి వెళ్ళిపోతాడు.
వైఎస్ఆర్సీపీ పరిపాలనలో మద్యం రేట్లు పెంచడం వల్ల లిక్కర్ దానివల్ల ఏంటంటే ప్రభుత్వానికి ఆదాయం పెరిగింది. దాదాపుగా లక్ష మూడు వేల కోట్లకు పైగా సేల్స్ అనేవి వచ్చినాయి. గతంలో అరవై వేల కోట్లు డెబ్బై వేల కోట్లే ఉండేవి. మేము ప్రభుత్వానికి ఆదాయం పెంచామని చెప్తున్నారు. మరి ఇక్కడ ఇంత స్కామ్ జరిగిందని అంటున్నారు. ఇంకా ఇంకా ఎన్ని లోటుపాట్లు ఉన్నాయంటారు ఇందులో? అంటే అసలు లిక్కర్ స్కామే జరగలేదని చెప్పి ఆరోపిస్తున్నారు, ఇంకోవైపు ఆదాయం పెరిగిందంట.
అవన్నీ గాలి మాటలు. వాళ్ళ మా గాలి మాటలు గాలి మాటలు మాట్లాడి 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 మనల్ని తెలివి తక్కువ చేస్తున్నారు. లిక్కర్ స్కామ్ జరగలేదంటే నువ్వు ఆన్లైన్ పేమెంట్ ఎందుకు తీసుకోలేదు? ఆన్లైన్ పేమెంట్ తీసుకుంటే నైంటీ పర్సెంట్ ఆన్లైన్కే పోతుంది. వీడు స్కామ్ చేయడానికి అవ్వదు కాబట్టి పేమెంట్ తీసుకున్నాడు. ఇది తెలియదు ఎవరికి, పిచ్చోళ్ళ జనాలు ఏమన్నా అన్నీ తెలిసిపోతాయండి జనాలకి. కాబట్టి స్కామ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ జరిగిందని అంటున్నారు కదా, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అంటే నీవు చూసావా అంటే చూడడం అసలు ఆలోచించి ప్రతి ఒక్కరికి తెలుస్తుంది లిక్కర్ స్కామ్ జరిగిందన్న సంగతి.
ఫైనల్గా ఏపీ లిక్కర్ స్కామ్ గురించి ఇప్పుడు మీరు ఏం చెప్తారు? తాజాగా ఇద్దరు కీలక వ్యక్తులు అరెస్ట్ అవడం బట్టి.
వాళ్ళు ఇలా ప్రజాధనాన్ని దోపిడీ చేస్తున్నటువంటి ఈ దొంగల్ని ఖచ్చితంగా జైల్లో వేయాలా, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్రతి రూపాయి రికవరీ చేయాలా, ఆ రికవరీ చేసింది సమాజ సంక్షేమానికి ఉపయోగించాలి.